హాయ్ అండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదా ఏదైనా పండగలప్పుడు ఈ సగ్గుబియ్యం పాయసం చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి అరకప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. నీళ్ళను పోసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. మళ్ళీ ఇందులోకి నీళ్ళను తీసుకొని గంట వరకు నానబెట్టుకోవాలి. గంట తర్వాత ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని తీసుకొని బాగా కడగాలి. తర్వాత పైన ఉన్న పొట్టును తీసుకోవాలి. క్యారెట్ను ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న క్యారెట్ను పక్కన పెట్టుకోవాలి. బెల్లాన్ని ముందుగా కరిగించడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని, అరకప్పు నీళ్ళను వేసుకొని బెల్లం బాగా కరగనివ్వాలి. మనం ఈ పాయసం కోసం బెల్లం పాకం పట్టనవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగాక ఇలా ఒక నిమిషం పాటు మరగనివ్వాలి. ఇలా మరగబెట్టడం వలన మళ్ళీ పాయసంలోకి తీసుకున్నప్పుడు మరగబెట్టాల్సిన అవసరం ఉండదు. కాబట్టి దీన్ని రెండు మూడు నిమిషాల పాటు మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాయసం కోసం కాస్త మందంగా ఉన్న కడాయిని లేదా గిన్నెను తీసుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కొంచెం వేడయ్యాక జీడిపప్పులను అలాగే బాదం పప్పులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ముందుగా తురుముకున్న క్యారెట్ను వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ టైం ఫ్రై చేయని అవసరం లేదండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పాలను వేసుకొని కలుపుతూ మరగనివ్వాలి. పాలు పొంగులా వచ్చి మరుగుతున్నప్పుడు బాగా కలుపుతూ ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసుకొని బాగా కలపండి. సగ్గుబియ్యం క్యారెట్ కొంచెం మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కనీసం టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా చిక్కగా ఉండేటట్టు ఉడికించుకోవాలి. లేదంటే మళ్ళీ బెల్లం సిరప్ వేసినప్పుడు పలచగా అయిపోతుంది. ఇదే టైంలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను అలాగే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన పాయసం కొంచెం చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ను ఇలా వడకట్టు వేసుకోవాలి. బెల్లం సిరప్ను తీసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకుంటే రుచికరమైన పాయసం రెడీ. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.